శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని పద్దెనిమిదో వార్డులో కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ సతీమణి త్రివేణి ప్రచారం నిర్వహించారు. ధర్మవరం అభివృద్ధి చెందాలంటే రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ JANASENA బీజేపీ కూటమి అభ్యర్థి సత్యకుమార్ యాదవ్కు ఓటు వేసి వేయించి గెలిపించాలని ఆయన సతీమణి త్రివేణి ఓటర్లను కోరారు. పద్దెనిమిదో వార్డులో ఎన్నికల ప్రచారాన్ని విస్తృతంగా నిర్వహించారు. ఇంటింటా తిరుగుతూ కూటమి మేనిఫెస్టో కరపత్రాలను ఓటర్లకు పంపిణీ చేశారు. కమలం గుర్తుకు ఓటు వేసి ధర్మవరంలో అత్యధిక మెజారిటీతో సత్యకుమార్ యాదవ్ను గెలిపించాలని, అదేవిధంగా కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ, రాష్ట్రంలో CHANDRABABU నాయుడు అధికారంలోకి రావాలని ఆమె ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదో వార్డు ఇన్ఛార్జ్ కత్తుల సునీత, కత్తుల బాబ్జీ, బీజేపీ తెలుగుదేశం మహిళలు తదితరులు పాల్గొన్నారు.
గౌడ్కేల ఫస్ట్ ఫోటోలు పంపించు.
చేత బాగున్నావా?
అంత అంత బండి మర్చిపోద్దు.
రమ్మని చెప్పాల, చేసే గురించి కాదు, రమ్మని చెప్పాలా? కొంచెం కన్ను రాట్లా.
ఇవి వద్దులే పోజులు కానీ నేను పరిచయం చేస్తున్నాను, వచ్చా మీ అందరికీ. వస్తా తాత.